రే గణేష్, కాన్ఫరెన్స్ రూమ్కి రా.
వీడేంటి ఎంత సీరియస్గా ఉన్నాడు? ఏంట్రా బా బిజీగా వర్క్ చేస్తుంటే మధ్యలో పిలిచావు? అయినా సీరియస్గా వర్క్ చేసుకున్నవరా? రేయ్, మీకు మీటింగ్ ఇంపార్టెంటా లేకపోతే పని చేయడం ఇంపార్టెంటా? You stupid people waste time unnecessarily. Oh అది
బాబు గణేష, రే అసలు నువ్వే పని చేయకురా. ఇది కూడా అసలు నువ్వు వచ్చిన పనేంటో గోల చేయకుండా సైలెంట్గా చేసుకో. మా చైర్మన్ ఇప్పుడే ఫుల్గా క్లాస్ వీకాడు నాకు. రే అసలు ఎవరిని కెలక్కరా, ముఖ్యంగా ఆకర్ష్ గాడిని.
నువ్వెంతగా ఫీల్ అవుతున్నావు కాబట్టి I try my level best. A
Sandhya, Sandhya, చిన్న ప్రాబ్లం అయింది.
What happen?
లేదు, పెద్ద ప్రాబ్లం అయింది సంధ్య.
ఏమైంది?
మనం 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 హ్యాండిల్ చేసిన France project P O C file delete అయిపోయింది.
ఓ గాడ్.
డెడ్లైన్ దగ్గరలో నా వల్ల ఇలా జరిగిందంటే డెఫినెట్గా నన్ను ఫైర్ చేసేస్తారు సంధ్య.
ఓకే ఓకే, మనం ఆల్టర్నేట్ ఆలోచిద్దాం.
ఆల్టర్నేట్ లేదు సంధ్య. అయ్యో, I'm gone.
Hello
Sandhya, can you send me the updates on the file?
ఈడో G M conference.
Sir, అది యాక్చువల్లీ ఆ ప్రాజెక్ట్ ఫైల్ డిలీట్ అయిపోయింది.
What happen? What? Backups లేవా?
Actually sir.
Sandhya, please come to the conference room. Get your team along with you please.
Yes sir.
God.
Excuse me sir.
Yeah please. What happened Sandhya? అసలు ఏం జరిగింది? సంధ్య, I'm asking you. రెండు రోజుల్లో ప్రాజెక్ట్ సబ్మిట్ చేయాలి. ఇప్పుడు ఇదంతా ఏంటి? I don't want such kind of irresponsibility. నువ్వు హ్యాండిల్ చేయలేకపోతే get out of the project. ఈ డిలేకి నువ్వే బాధ్యత వహించాల్సి ఉంటుంది. అవసరమైతే సంజాయిషి కూడా చెప్పుకోవాలి ఇప్పుడు హైయర్ అప్స్కి. I hope you all understand the importance of this project.
Yes sir.
You may go now.
Okay sir.
Yes sir.
Sandhya, please fix it.
Sir. Yes sir.
Get back to work now.
Sure sir.
నీ నేను సంజు కోసం లోపలికి వస్తే నువ్వు తననే బయటికి పంపేలా ఉన్నావు.
Sandhya, I'm sorry Sandhya, ఇదంతా నా వల్లే జరిగింది. ఇది నా మిస్టేక్ అని తెలుసుంటే నా జాబ్ పోయిండేది. I'm so sorry Sandhya, thank you so much.
It's okay, come.
Good.
France project testing successfully completed. Thank you for fulfilling it before time.
Please let's do it. Good morning sir.
Okay, will do
Good morning. Excellent job Sandhya. ఇంకా రెండు రోజులు పడుతుంది అనుకున్న ప్రాజెక్ట్ ఓవర్ నైట్ కంప్లీట్ చేశాను.
Sir, but actually
I'm really very happy.
Congratulations Sandhya. France నుంచి క్లయింట్స్ నీతో మాట్లాడాలని ఆన్ కాల్లో ఉన్నారు.
సార్ నేనా? మీరే మాట్లాడొచ్చు కదా సార్.
ఆఫీస్లో ఇంగ్లీష్ తప్పేం మాట్లాడనని నీకు తెలుసుగా బంగారం.
What to do?
ఏంటి ఆన్ కాలా?
యా.
ఫ్రాన్సా? Bonjour. Oui. Uh, New Excellency. Uh, ethnoi <laughs> Ethnoi crayons tengernos uh, la satisfaction du client. Merci beaucoup. Ciao. ఈ మాత్రం దానికి టెన్షన్ అవసరమా?
అరే గణేష్, కంగ్రాట్స్ రా. నైట్కి నైట్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసింది నువ్వా?
నువ్వా?
సూపర్ రా.
సర్లేరా, let's party.
అరే పార్టీ నీది, బిల్లు శేఖర్ గడిది.
అంత సీన్ లేదులే, ఈడి కడతాడు బిల్లు.
నేనా?
పదండ్రా.
సర్లే.
బిల్లు ఎవరిదైతే ఏంట్రా, The let's celebrate.
It's on me.
నీకేం కావాలంటే అదిరా.
ఏంట్రా సడన్ గా ఆగిపోయారు?
రే, ఇప్పుడు సంజు వస్తుంది, నాకు హ్యాండ్ షేక్ ఇచ్చి thank you చెప్తుంది, మీరు వెళ్ళండి.
అమ్మ ఎందుకు వస్తుందిరా? రాదు.
నేను చెప్తున్నాను, సంజు వస్తుంది.
అది కాదు, ఇప్పుడు సంజు-
అబ్బా, మీరు వెళ్ళండి రా, వెళ్ళండి.
Ganesh, thank you so much.
You welcome. నువ్వు ఏడుస్తే నాకు నచ్చలేదు, అందుకే.
ఫ్రెండ్స్.
అబ్బో, ఎస్ ఎస్,
రే సంధ్య, నువ్వు బాగా క్లోజ్ అయినట్టున్నారుగా, రేపు ఫినిష్ చేస్తున్నావు?
పరిచయం అయింది, ఫ్రెండ్ అయింది, క్లోజ్ అయింది. నెక్స్ట్ స్టెప్ ఏంటా అని ఆలోచిస్తున్నాను.
నువ్వే క్వశ్చన్ మార్క్, మళ్ళీ నీకు క్వశ్చన్ మార్కా?
లివింగ్ టుగెదర్ రిలేషన్షిప్కి ప్రపోజ్ చేస్తే ఒప్పుకోకపోవడానికి నేనైనా రెండు దేశాల మధ్య గొడవ పెడుతున్నానా?
ఒప్పుకోదేమోరా.
కలిసి ఉందాం రా అని అడుగుతున్నా.
రే గొడవ వద్దేమోరా.
ఈ గణేష్ గడు కాన్సన్ట్రేట్ చేస్తే కాంట్రవర్సీ అనే మ్యాటరే ఉండదు.
ఆ ఏంటే ఇంత పెద్ద సిటీలో మనకు కావాల్సిన యాంకరే దొరకలేదా? నేను అడిగిన క్వాలిటీస్ ఏంటి? చూడటానికి మూడు అడుగుల బుల్లెట్లా ఉండాలి,
లడ్డు కావాలా నాయనా?
కోపం వస్తే హాట్ హాట్ ఆమ్లెట్లా ఉండాలి, ఓవరాల్గా ఓ ఎంఎస్ నారాయణలా ఓ లడ్డు లాంటి ఫేసు. హే పెట్టే పెట్టే.
సార్, మీరు వెతుకుతున్న లడ్డు నేనే sir.
Oh nice.
I am Akarsh the magnet.
మీరు మ్యాగ్నెట్ కాదు సార్, క్యారెట్. అదే ట్వంటీ ఫోర్ క్యారెట్ లాంటి గోల్డ్ అని చెప్తున్నాను.
ఓకే సార్.
ఇన్నాళ్ళు ఏమైపోయారు సార్?
ఐటీ కంపెనీలో జాబ్ చేస్తున్నాను సార్.
అయ్యో, యాంకర్ దొరికాడు అనుకుంటే ఐటీ కంపెనీ అంటారండి.
సార్ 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 మీరు నన్ను యాంకర్ చేస్తానంటే ఐటీ కంపెనీ వదిలేసి వచ్చేస్తాను సార్.
What?
నాకు యాక్షన్ అంటే ఇష్టం సార్.
మీకు యాక్షన్ చెప్పడం అంటే నాకు ఇష్టం sir.
Okay sir.
One minute. Hello, అదిరిపోయా యాంకర్ దొరికాడు, క్రైమ్ ఎపిసోడ్ కూడా అదిరిపోవాలి.
Sir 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 my హూనా
అంటే మీరున్నారనేగా. ఓకే.
బెంగళూరు బేబీయా? ప్రొఫైల్ బాగుంది, ఫోటో కూడా బాగుంది. ఈ అమ్మాయి వారంలో పడిపోద్దిరా.
వన్ వీక్లోనా?
నేను చెప్తున్నానా, ఓ వారం రోజులు నేను చెప్పినట్టు స్టెప్ బై స్టెప్ చేయి, కంపల్సరీ పడిపోద్ది. రే సంధ్య వస్తుంది, నువ్వు jump.
Okay Ganesh,
Jump jump jump. Hi Sandhya.
Hi Ganesh.
ఏంటి డల్గా ఉన్నావు, ఏమైనా ప్రాబ్లమా?
నథింగ్.
ఈ ఎక్స్ప్రెషన్ నీ ఫేస్కి సూట్ అవ్వట్లేదు, విషయం ఏంటి?
నా రూమ్మేట్ రూప, తన బాయ్ ఫ్రెండ్ శ్రీకాంత్.
శ్రీగాడు ఆ సిచ్యువేషన్.
Yeah.
ఏ రూపా, సంధ్య.
సంధ్య.
జాగ్రత్తగా ట్రై చేయి.
హాయ్, శ్రీనికి తెలుసుగా, Meet my friend Narsing.
హాయ్.
Hi.
Hi.
Oh, Shake hand ఇస్తే షేక్ అయిపోతానని భయమా?
బాయ్ రూపా, నాకు పనుంది.
ఏయ్ wait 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 baby, ఏం మాట్లాడుకుంటూ వెళ్ళిపోతావేంటి? నీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ లవర్స్, సో మరిది రెండు లవర్స్ కాకూడదు.
What you mean?
Hey come on baby.
Hey just leave me, leave me idiot.
A it's quite natural, come on యార్. ఏ ఏ బేబీ ఏ.
అరే మామా సన్
నీకేమన్నా తక్కువ?
సంధ్య, నాకు సేమ్ ప్రాబ్లం. అసలు రూమ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ తెలుసా? మా రూమ్మేట్స్ ఏమో మందని, అప్పుడప్పుడు అమ్మాయిలని, చిచి అసలు చదువుకోనివ్వట్లేదు తెలుసా? నీకో ప్రాబ్లం ఉంది, నాకో ప్రాబ్లం ఉంది. నీకు నాతో ప్రాబ్లం లేదు, నాకు నీతో ప్రాబ్లం లేదు. మన ఇద్దరికి ప్రాబ్లం లేనప్పుడు మన ఇద్దరం కలిసి ఉంటే ఏంటంటే problem?
What do you mean?
అంటే నువ్వు నేను కలిసి ఒక ఫ్లాట్లో ఉందామని.
You mean living together?
దాన్ని అలా కూడా అంటారు.
Bye Ganesh.
ఈ ఎక్స్ప్రెషన్కి అర్థం ఏంటి? కోపమా, చిరాకా, అసహ్యమా? రేయ్ శ్రీకాంత్,
దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకుందాంరా.
అదే బెటర్ రా. దాన్ని ఎలాగైనా లైన్లో పెట్టాలరా.
ఏంట్రా అది?
పర్లేదురా, మీకు ఏరియాలో రెప్యుటేషన్ బాగానే ఉంది, అడ్రస్ ఈజీగా దొరికింది. మీ ఇద్దరిలో శ్రీగాడు ఎవడరా? అదే శ్రీకాంత్.
నేనే. ఏంటి?
అయితే ఖచ్చితంగా నర్సింగ్ నువ్వేనన్నమాట.
అయితే ఏంటి?
రేయ్, నేను యాక్షన్కి అప్గ్రేడ్ వర్షన్ రా. షాట్ కొడితే సిస్టమ్ షట్ డౌనే.
Higher than a chandelier. I'm in the air, pretty women everywhere. It's a wonderful affair. Ready for some action? Franklin's, Grants, and Jacksons.
Rai, ఎవడ్రా నువ్వు?
వరల్డ్లో ఇండియాకు ఒక ట్రాక్ రికార్డ్ ఉంది, ఇండియాలో ఏపీకి ఒక ట్రాక్ రికార్డ్ ఉంది, ఏపీలో హైదరాబాద్కు ఒక ట్రాక్ రికార్డ్ ఉంది, హైదరాబాద్లో ఉస్మానియా యూనివర్సిటీకి ఒక ట్రాక్ రికార్డ్ ఉంది. ఉస్మానియా యూనివర్సిటీలో చదివిన ఈ గణేష్ గాడికి ఓ ట్రాక్ రికార్డ్ ఉంది.
క్లాస్ రూమ్లో ఏ బ్లాక్ బోర్డ్ చూసినా, క్యాంపస్కి వెళ్ళి ఏ స్టూడెంట్ని అడిగినా క్లియర్ కట్గా తెలుస్తుంది ఈ గణేష్ గాడి ట్రాక్ రికార్డ్.
రేయ్, అసలు మమ్మల్ని ఎందుకు కొడుతున్నావురా?
రేయ్, పూలు అందంగా ఉంటాయి, ఆస్వాదించండి. అమ్మాయిలు అందంగా ఉంటారు, కాంప్లిమెంట్లు ఇవ్వండి, కామెంట్ చెయ్యొద్దు. ఇంప్రెస్ చెయ్యండి రా, ఫోర్స్ చెయ్యొద్దు.
అరిసి, వీడు ఆ అమ్మాయి కోసమే కొడుతున్నాడు రా.
పా, నువ్వు భలే షార్ప్ ఉన్నావురా, నువ్వు ఖచ్చితంగా పైకొస్తావు.
రేయ్, పైకి వస్తాను, నిన్ను పైకి పంపిస్తాను, ఇప్పుడు చూడరా.
Higher than a chandelier. I'm in the air. Pretty women everywhere. It's a wonderful affair.
Roy, చెప్పాను కదరా అమ్మాయిలు పువ్వులు లాంటోళ్ళని. కానీ కొన్ని పూలు వెనకాల నాలాంటి ముళ్ళు కూడా ఉంటాయి. చూసి టచ్ చేయండి, లేకపోతే దిగిపో.